హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు చెన్నపట్నం పట్టుచీరల అంగడిలో అయితే ఉన్నారు. సో పెళ్ళిళ్ళు చాలానే అవుతున్నాయి కాబట్టి మనందరికీ లైట్ వెయిట్ అంటే ఇష్టపడని వాళ్ళు అస్సలు ఉండము. లైట్ వెయిట్ పట్టు చీరల్లో చాలా రకాల కొత్త వెరైటీస్ వచ్చాయంట. ఈసారి ఆ వెరైటీస్ అన్నీ కూడా మన వీడియోలో చూద్దాం. అసలు ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఏ రేంజ్ నుంచి చూపిస్తున్నారు కనుక్కుందాం. హాయ్ అండి.
హాయ్ అండి.
యా, లైట్ వెయిట్ పట్టు చీరలు.
ఇప్పుడు అన్నీ కూడా మన కంచిలోనే లైట్ వెయిట్ అనమాట.
Okay.
ఇవి 3295 నుంచి 8000 వరకు అన్ని pure Kanchi.
Okay, pure Kanchi light వెయిట్లో డిజైన్స్, బూటా స్టైల్లో కొన్ని.
light weight designs అనమాట. చూడండి అన్నీ కూడా చక్క బుటా స్టైల్ వచ్చి ఓపెన్ బార్డర్ వచ్చేసి ప్లెయిన్ విత్ బుట్ట ఇలా వస్తాయి అనమాట.
ఓకే, ఇట్లా
ఇలాంటివి నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూద్దాం మన వీడియోలో ఇప్పుడు.
ఏ ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ చేస్తారండి ఈరోజు?
3295 ఆ ప్రైస్ నుంచి, లో ప్రైస్ నుంచి హై ప్రైస్కి వెళ్దాం.
ఆహా, హై ప్రైస్కి అయితే వెళ్ళిపోదాం. Free shipping ఉంటుందండి ఆల్ ఓవర్ ఇండియాలో. ఇవే కాకుండా బ్రైడల్ కలెక్షన్స్లో కావాలి అన్నా కూడా చెన్నపట్నంలో మనకి వీవర్ ప్రైస్కే మీరు కొనుక్కోవచ్చు. అది కూడా 100% ప్యూర్లో అనమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సరే,
బ్లూలోనే కల్నేత షేడ్ ఇది. పైన మనకి కడ్డీ అంచు వచ్చేసి కింద గ్యాప్ ఓపెన్ బార్డర్ అంటారు యాక్చువల్గా, గ్యాప్ కాకుండా దాని మీద ఇది స్మాల్ బుట్టా వచ్చేసి వైలెట్ అండ్ బ్లూ.
బాగుంది. ఆహాహాహా, ఇలా స్మాల్ బూటా కూడా కల్నేతలో.
పళ్ళు వచ్చేసరికి వైలెట్ వచ్చింది కదా, బాడీలో కూడా అదే కల్నేత షేడ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది ఈ షేడ్ అండి, ప్లెయిన్ కాంట్రాస్ట్
ఇట్లా అంటే కాంట్రాస్ట్. ఇప్పుడు కల్నేతలో బార్డర్ కలర్ తీసుకున్నాం కదా, వైలెట్, ఆ కాంబినేషన్ అండి.
అట్లా వస్తున్నాడు.
చీరంతా ఇట్లా బూటాస్ వస్తాయి.
ఆల్ ఓవర్ బుట్టా వస్తుంది అనమాట.
ఇంకా డిజైన్స్ ఉంటాయి. కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది 4895 యాక్చువల్ ప్రైస్.
ఓకే,
మనకి ఆఫర్ మీద ఇప్పుడు 3295 పడుతుందండి.
ఆహా, 3295లో వచ్చేస్తుందండి.
295. మనం రెగ్యులర్గా యాక్చువల్గా యానివర్సరీకి ఫెస్టివల్కి ఆఫర్స్ కాకుండా కూడా రెగ్యులర్గా స్టోర్స్లో ఏ ఒక ఆఫర్ నడుస్తూనే ఉంటుందండి మనకి.
కూడా బాగుంది.
అది ఇది బెస్ట్ ప్రైస్లో యాష్ కలర్ విత్ రెడ్ అనమాట.
సో చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి ఇప్పుడు ఇవి.
చూడండి ఎంత బాగుందో బ్రైట్గా, బార్డర్ కాంట్రాస్ట్ వచ్చి
కల్నేత షేడ్ ఎప్పుడూ హిట్టే, చాలా బాగుంటాయి.
కల్నేత షేడ్
అంటే ఒక మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది.
ట్రెడిషనల్ లుక్లోనే రిచ్గా ఉంటాయి. ఈ బుట్ట బాడీలో కూడా చూడండి పికాక్స్ అండ్ రుద్రాక్ష డిజైన్ లాగా చాలా నీట్గా వచ్చింది అనమాట డిజైన్ కూడా.
ఇది గ్రాండ్గా ఉంది పళ్ళు చూడండి ఇట్లాగా. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే వస్తుందండి ఈ విధంగా.
రెడ్ కలర్ వస్తుంది.
సేమ్ అండి 3295.
సేమ్ ప్రైసెస్ అండి.
Free shipping ఆన్లైన్లో ఎవరైతే తీసుకోవాలి.
All over India free shipping అనమాట. కొంచెం స్టోర్కి విజిట్ అవ్వాలని వాళ్ళు ఉందంటే స్క్రీన్ మీద నెంబర్ తీసి ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు మనకి.
చూడండి అసలు బాగుంది కలర్,
మంచి పిస్తా కలర్కి
light pink.
light pink combination, onion pink
ఇది పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్.
అంటే ఇది ఒక కాంబినేషన్ అండి.
చూసారా ఎంత బాగుందో?
పికాక్ కలర్కి మెరూన్ షేడ్ అనమాట.
Maroon, dark maroon.
Maroon shade, dark maroon,
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లోనే వస్తాయి ఇంకా ప్రతిదానికి కూడా. అసలు ప్రైస్ రేంజ్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే ఈ కాస్ట్లో మనకి ప్యూర్ ఇస్తున్నారు. బయట అయితే అట్లా కాదు కదండి.
పీచ్ విత్ ఎల్లో అండి ఇది. విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి, మనం ఇచ్చేది కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉంటుంది
అదే అంటే బయట ఇమిటేషన్ పట్టు చూస్తున్నాం కదా ఇవాళ రేపు అంతా.
అంతే. ఇప్పుడు బయట అదే నడుస్తుందండి. ఇది మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం ఉన్న జెన్యున్ చెప్తాం. ప్యూర్ అయితే ప్యూర్, హ్యాండ్లూమ్ అయితే పవర్ అయితే పవర్ లూమ్ అయితే పవర్ లూమ్.
అదే.
చూడండి, చూసారా? స్మాల్ బుట్ట వచ్చి ఆల్ ఓవర్ వస్తుంది శారీలో కూడా బుట్ట ఇది మీకు అంతా
బాగుంది. బార్డర్ కూడా రెండు వైపులా సేమ్ ఇచ్చారు, ఈక్వల్ బార్డర్.
ఈక్వల్ బార్డర్ వస్తుంది మనకి.
పళ్ళు,
పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్. ఇంక ఇవైతే 3295లో ఇస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ ప్రైస్ అంటే ఈ ప్రైస్లో ఇచ్చేది ఏమైనా కొన్ని డేస్ మాత్రమే అలా ఏమైనా ఉందండి?
ఇది మనకి ఎప్పుడు ఆఫర్లోనే ఉంటుందండి.
ఆహా.
నా మీకు చెప్పాను కదా, పొంగల్ లాస్ట్ టైం సేల్ ఉన్నప్పుడు కొన్ని అన్నిటి స్టోర్ మొత్తం ఉంటుంది, ఇలాంటి టైంలో ఏంటంటే నార్మల్ టైంలో అంటే కొన్ని ప్రోడక్ట్ మీద మనం ఆఫర్ ఇస్తాం అనమాట.
స్పెషల్గా స్టోర్ మొత్తం ఉంటుంది, కొన్నిసార్లు ఇస్తారు.
అది ఇప్పుడు చూడండి, ఆఫ్ వైట్ వచ్చేసి సింగిల్ బోర్డర్,
చాలా బాగుంది ఇది. అది పైన జస్ట్ ఒక గోటా బార్డర్ లాగా 1 ఇంచ్.
గోటా బార్డర్ వచ్చేసి చాలా బాగుంది.
చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది.
కింద వచ్చేసరికి మనకి గ్యాప్ బార్డర్, దాంట్లో బర్డ్స్ వస్తాయి అనమాట, రెయిన్ బర్డ్స్ వస్తాయి.
సేమ్ బర్డ్స్ ఇచ్చారు. ఎంత బాగుందో ఇది కూడా సేమ్ ప్రైజే.
క్రీమ్కి మంచి baby pink combination,
Blouse 3295 మాత్రమే.
same combination. Sari ఫుల్గా చూపిస్తాను చూడండి
చూసారా?
ఎంత బాగుందో శారీ.
అంటే ఏదైనా పూజల టైంలో కొంచెం ఆఫ్ వైట్ అట్లా కట్టుకుంటాము, గృహప్రవేశాలకి అట్లా ఎప్పుడైనా కట్టేసుకోవచ్చు అండి. చాలా మంచి కలర్.
ఈ టైప్లో మంచి కలర్ చాయిస్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలంటే ఓన్లీ చెన్నపట్నం స్టోర్లోనే అవైలబుల్ ఉంటాయి
అది కూడా ఈ ప్రైస్లో ప్యూర్లో తీసుకోవాలి అనుకుంటే.
ఈ ప్రైస్లోనే మొత్తం.
సో నచ్చితే మాత్రం వెంటనే ఆన్లైన్లో అయినా సరే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్ వస్తుందో రాదో తెలియదు కదా. డిజైన్స్ మెయిన్ నచ్చినప్పుడు.
ఇదే స్టైల్లో ఇంకోటి మనకి యాష్కి ఐస్ బ్లూ కలర్
కొంచెం డిఫరెంట్ షేడ్. ఈ పికాక్ డిజైన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు.
హైలైట్, శారీకే హైలైట్ మేడం అదంతా పికాక్స్ వచ్చి నెవల్ పింఛన్తో వస్తాయి.
అని మళ్ళీ పింఛము అందులో కూడా రియల్గా ఉన్నట్టుగా అంత బాగా డిజైన్ చేశారు.
పళ్ళు చూడండి ఎంత బాగుందో, ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి గ్రాండ్ పళ్ళు ప్లస్ బ్లౌజ్ ప్లెయిన్.
బ్లౌజ్ కొత్త కలర్ కాంబినేషన్.
వచ్చేసరికి బ్రైట్ పర్పుల్కి mehndi green combination, big plain మీద బిగ్ బుట్టా వచ్చేసి వచ్చేసరికి ఎంత చక్కగా ఉందో.
ఓకే, bright colour. బాగుందండి ఈ కాంబినేషన్ కూడా.
ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు కూడా లైట్ వెయిట్లో ఖచ్చితంగా తీసుకుంటుంటాం కదా మనం, అన్నీ హెవీగానే తీసుకోము.
ఇప్పుడు పెళ్ళి అనేసరికి ఒక 2-3 శారీస్ గ్రాండ్గా తీసుకుంటారు.
అవును, మిగతావి ఖచ్చితంగా తీసుకుంటాం,
ఎందుకంటే టోటల్గా 5-6 శారీస్ కంపల్సరీ తీసుకోవాల్సిందే. వ్రతానికని లైట్ వెయిట్లో కూడా ఆప్షన్ కింద తీసుకోవచ్చు అనమాట వీటిల్లో.
తీసుకోవచ్చు. వ్రతానికి ఒడిబియ్యాలు అన్నీ ఉంటాయి కదా, అట్లా లైట్ వెయిట్లో మంచి చీరలు వచ్చాయి.
ఇట్లా మనకి మంచి కలర్ చాయిస్ కూడా ఉందండి ఇంట్లో. యాష్ గ్రీన్,
ఇది ఇక్కడ మంచి కలర్. ఇది చూడండి.
సీ గ్రీన్ cross,
మనకి చెన్నపట్నం అండి, ప్రగతి నగర్లో ఉంటుంది.
పర్పుల్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఇది.
ఓకే, బాగుంది చూసారా. డిజైన్స్ ఇట్లా చూస్తూ ఉంటే బోలెడన్ని ఉంటాయి. ఇంకా వీడియో పర్పస్ అయితే కొంచెం టైం లిమిట్ కాబట్టి కొన్ని మాత్రమే చూపించడానికి అవకాశం ఉంటుందండి.
అంతే. ఇదిగోండి వచ్చేసరికి జ్యువెలరీ జుమ్కా డిజైన్ చూసారు కదా, జ్యువెలరీ డిజైన్ వచ్చేసి బుట్ట చాలా హైలైట్ అవుతుంది శారీ కూడా, కలర్ కాంబినేషన్ అది కూడా.
అది
పళ్ళులో వచ్చేసరికి మ్యాంగో డిజైన్ వస్తుంది.
ఇది ఇది చూసారా అసలు ఎంత బాగుందో ఈ చీర.
ఇంగ్లీష్ కలర్ మంచి పేస్టల్ కాంబినేషన్ ఇది.
ఆ మంచి బూటా కూడా ఇట్లాగా మంచిగా ఒక చిన్న ఫ్లవర్ లతల్లాగా డిజైన్ చేశారు చూడండి.
ఎంత బాగుంది శారీ ఆల్ ఓవర్.
ఎట్లా చూడొచ్చు చీర అంతా కూడా కొంచెం డిస్టెన్స్ ఇస్తూ అట్లాగా ఇచ్చారు వీవింగ్ అంతా. 3295 రేంజ్లోనే వచ్చేస్తాయి ఇవి కూడా.
ఇప్పుడు వన్ సైడ్ బార్డర్ చాలా మూవింగ్ ఉందండి కాంబినేషన్. వన్ సైడ్ బార్డర్లో మ్యాక్సిమం కూడా వన్ సైడ్ బాగా వస్తుంది,
అవును, బాగా ట్రెండ్లో ఉంది. అంటే దీనివల్ల ఈ బార్డర్ హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది మీకు.
మెహందీ కలర్కి గ్రే కలర్ బార్డర్. ఇదొకటి చూసారా.
కాంబినేషన్ బాటిల్ గ్రీన్కి వైలెట్ కాంబినేషన్. మనం ఫస్ట్లో కలర్ షేడ్ చూపించాం కదా, అదే స్టైల్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్, పేస్టల్లోనే కలర్ షేడ్. ఇది ఒక కలర్ అండి. ఇట్లా కలర్స్ ఇలా పెడతాను చూడండి.
వీలుంటే మాత్రం స్టోర్కి వచ్చేసేయండి. కూడా ఇందాక ఇందులో ఇలాంటి డిజైన్లో ఇంకో కలర్ చూసాం మనం.
బాటిల్ గ్రీన్కి మెహందీ గ్రీన్
చూసారా ఇట్లా.
కాంబినేషన్.
నెక్స్ట్
చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి 3295 రేంజ్లో అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఎలాంటి చీరలు చూద్దాం. నెక్స్ట్ చూద్దాం.
మనం ఇందాక అవి చూసాం కదండి. ఇవి ఏంటంటే వాటిల్లోనే కొంచెం ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఇవి. లెవెండర్ కలర్ వచ్చి బాడీ మీకు ఎంత బ్యాక్గ్రౌండ్ చూడండి, పటోలా వీవ్ వస్తుంది అనమాట. లీఫ్ అంతా పటోలా వీవ్ వచ్చి ఊసీ లైన్స్ వస్తుంది మనకి. ఇదివరకు వెనకట్లో ఊసీ లైన్స్ అని వచ్చేవి ట్రెడిషనల్ వింటేజ్ కలెక్షన్, అదే స్టైల్ అనమాట ఇవి. ఇవి వచ్చేసరికి కొంచెం ప్రైస్ చేంజ్ అవుతుందండి ఇవి.
ఓకే.
ఇది మనకి 5000 చేంజ్, ఇవి 4500 పడతాయి అనమాట ఇవి డిస్కౌంట్ పోయి
ఓకే. సో మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 4500.
అంతే.
ఇందులో కూడా అంతే అండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క వీవింగ్ స్టైల్లో ఉంటుంది.
ఒక్కొక్క వీవింగ్ స్టైల్ అనమాట. ఇదేంటంటే మనకి ఓపెన్ బోర్డర్ సింపుల్గా వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి జరీ బోర్డర్ వస్తుంది చూడండి. దీంట్లో డిజైన్ క్లారిటీ కనిపిస్తుంది, కొంచెం డార్క్ కలర్ వచ్చింది కదా, అంతా పటోలా వ్యూ అనమాట.
ఇందులో ఇందాక కూడా అట్లాగే ఉంది, కాకపోతే అది లైట్ కలర్ కాబట్టి అంత తెలియలేదు.
బ్యాక్గ్రౌండ్ పేస్టల్ కలర్ అంటే మనకు అంత హైలైట్ అవ్వలేదు. ఉసిలైన్స్ చూస్తే దీంట్లో క్లారిటీ కనబడుతుంది ఎలానో. టూ సైడ్ ఈక్వల్ చిన్న బార్డర్ వచ్చేసి కంచి బార్డర్.
ఇప్పుడు మరి ఇది కూడా సేమ్ ప్రైస్లోనే వస్తుందా?
ఇది కూడా మీకు సారీ ఇది 5995. మీకు బార్డర్ చేంజ్ అయింది కదా, దానివల్ల ప్రైస్ కూడా చేంజ్ అవుతుంది.
5995. అదే.
ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది అనుకోండి, ఓపెన్ బార్డరు
ఇవి 4,500లో వస్తాయన్నమాట.
4005లో వస్తుంది. ఇట్లా మనకి కంచి బార్డర్ ఈక్వల్ వచ్చేసరికి 5995, 6000 పడుతుంది.
ఇది ఓకే.
ఇది లెవెండర్కి
లైట్ పింక్ అండి, బేబీ పింక్ ఇచ్చారు, కొంచెం డార్క్ పింక్ బార్డర్ అయితే తీసుకున్నారు.
ఇది ఒక కాంబినేషన్ చూడండి,
సో కంచి జరీ బార్డర్ వచ్చినవి కాస్ట్ ఎక్కువ, 5,900 అనుకుంటాను ఇవి 5995
జరీ బార్డర్ ఇది 5995. అవునండి, అంటే ఇది ఒక కాంబినేషన్.
కూడా చూడండి. సో ఈ మండే ఎండలకైతే ఇలా కొంచెం లైట్ వెయిట్ హాయిగా కట్టుకునే విధంగా ఉంటేనే ఏ ఫంక్షన్కైనా పెళ్ళికైనా వెళ్ళగలుగుతాం మంచిగా. అందులో కూడా మంచి మంచి డిజైన్స్ కావాలనుకుంటాం కదా. సో ఇప్పుడు మన చెన్నపట్నంలో అలాంటి వెరైటీస్ చాలా చాలా వచ్చేసాయి. ఇది చూడండి, కొత్తగా డిజైన్ చేయటము.
చాలా యూనిక్ ఉంటుంది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. కలర్ షేడ్స్లో బ్రైట్ కాంబినేషన్ ఇది.
ఈ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చి వైన్ కలర్ వస్తుంది.
బ్లౌజ్
ఇదే స్టైల్లోనే ఇవి కాకుండా మనకి లైన్స్ వస్తాయండి కొంచెం. ఇదే రేంజ్ 5995లోనే వ్యూ అలా కాకుండా లైన్స్, జెరీ లైన్స్ వచ్చి దాని మీద స్మాల్ బుట్ట వస్తుంది, లైఫ్ బుట్ట, కాంట్రాస్ట్ విత్ లైట్ ఆనియన్ పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
చిన్న బుట్ట ఇట్లా. ప్రైస్ సేమే ఉంటుందా?
Same 5995.
Okay.
చూడండి
పైన కడి బార్డర్ ఇచ్చారు.
కడ్డీ బార్డర్ స్మాల్ వచ్చేసి కింద ఈక్వల్ మనకి డిజైనరీ బార్డర్ వస్తుంది చూడండి. పీకాక్ వచ్చి పైన ముద్దంచులా వచ్చింది, స్మాల్ స్మాల్ లైన్స్ ఇవి.
పికో.
సో ఈ మంచిగా మనకి ఓపెన్ చేసి చూపిస్తున్నారు కదా, మీకు డిజైన్ క్లియర్గా అర్థమవుతుందండి. ఇన్ కేస్ ఇంకేదైనా నచ్చింది వీడియో కాల్లో చూసుకోవాలి అనుకున్నా కూడా ఇస్తారు సపోర్ట్.
ఇది ఒక మోడల్.
బార్డర్ చూసారా?
ప్లెయిన్ వచ్చి బుట్టా వచ్చేసి డిజైనర్ మేడం ఇది. కంచిలోనే మాస్టర్ వీవ్ డిజైనర్ శారీస్ ఇవి. బార్డర్ చూసారా, చూసి ఎలా ఉందో? సేమ్లోనే వీవ్లో వస్తుంది అనమాట.
అదే రెండు వైపులా సేమ్ ఇచ్చారు అట్లా కూడా.
సేమ్ వచ్చేది ఈక్వల్ బార్డర్. ఇది వచ్చేసరికి 5500 పడుతుంది.
తక్కువలో వస్తుందండి, 5500.
అవునండి.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, నెమలి పింఛం కలర్లో పళ్ళు బ్లౌజ్ వచ్చాయి. 5,500లో వస్తాయి చూడండి ఇవి.
సేమ్ ఇదే ఇందాక చూసినప్పుడు ఇది ఒక కలర్ అనమాట.
కలర్
మెహందీ గ్రీన్కి
కల్నేత green, same peacock blue colour combination బాగున్నాయి 5500లో. ఇట్లా డిజైన్స్ అనేవి బోలెడన్ని ఉంటాయండి మనకి, ఇంకా చూస్ చేసుకుని వీడియో కోసం చూపించటమే.
ఇది ఒకటి చూడండి.
ఇది చూడండి ఎంత బాగుందో.
ఈక్వల్ బార్డర్ వచ్చి బార్డర్ చూడండి, ఇది టెంపుల్ డిజైన్ వచ్చేసి ప్లస్ వీకాక్ ప్లస్ బంచ్ లాగా
ఒక టెంపుల్ వీవింగ్, ఒక బంచ్ అట్లా. ఇక్కడ కూడా చాలా దగ్గరగా ఇట్లా ఇచ్చారు చూడు.
యూనిక్ మంచి డిజైన్. ఇదని పళ్ళు.
5,500లోనేనండి ఇది కూడా.
ఇదండి.
ఒక్కసారి
అంతే అండి, 5500.
5500.
ఒక మోడల్ చూడండి, గ్యాప్ బార్డర్ డిజైన్, మెహందీ గ్రీన్కి బ్లూ కాంబినేషన్, the gap border equal bus.
ఓకే, రెండు వైపులా gap border.
ఇది వచ్చేసరికి 3995, ఇంకా తక్కువ ప్రైస్లో ఇది
ఇంకా తక్కువ ప్రైస్లో వచ్చింది, 3995.
995.
అంటే ఇంకొక 4 అనుకోండి, 5 రూపీస్ తక్కువ.
ఇది ఒక కాంబినేషన్.
ఇది కూడా దీంట్లోనే అంతే కదండి. ఇది కూడా
ఇది కూడా అంతే అండి, మీకు 3995.
3995. మెరూన్కి కూడా ఒకలాంటి కల్నేతలో గ్రీన్ ఇచ్చారు, రామా గ్రీన్ ఇచ్చారు చూసారా. ఇలా కాంబినేషన్స్ డిజైన్స్ అయితే చాలా కొత్తగా క్రియేట్ చేశారు.
ఇది ఒక కాంబినేషన్. ఇది ఒకటి.
ఇది 5,500లో అనుకుంటా. అట్లా మీరు ఇన్ కేస్ ఏమైనా కన్ఫ్యూజ్ అయితే కూడా ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి.
ఇందులో అన్ని వెరైటీస్ ఉన్నాయి మనకు.
అదే అదే
3300 నుంచి 8000 వరకు వెరైటీస్ ఇందులో.
అదే. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ ఇది ఒకటి చూడండి, గ్యాప్ బార్డర్ డిజైన్స్ వచ్చి లైట్ వెయిట్ పట్టండి. ఇది 7295, 7300 పడుతుంది. చిన్న బార్డర్ వచ్చి పైన
కింద వైపు కాస్త మీడియం బార్డర్ అనుకోండి, అట్లాగా చిన్నగా చెక్స్ ఇచ్చి చిన్న రుద్రాక్ష బూట ఇచ్చారు.
మీడియం బార్డర్, దాంట్లో రుద్రాక్ష బుట్ట వస్తుంది మనకి, స్మాల్ చెక్స్ వచ్చి అందులో. బ్లౌజ్ వచ్చి లైన్స్ వస్తుంది మనకి, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. 7295.
అంతే.
ఇదొక ప్యాటర్న్, దీంట్లో మంచి గ్రీన్కి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు.
డార్క్ గ్రీన్కి maroon colour plus zari lines వచ్చి అందులో బంచెస్ వస్తుంది మనకి, ఫ్లవర్ బంచ్ లాగా.
అక్కడక్కడ ఫ్లవర్స్ బూటాస్,
ఇది వచ్చేసరికి మనకి మీనాకరీ వస్తుంది చూడండి, పళ్ళుల్లో కూడా మీనాకరీ వీవింగ్ డిజైన్, మెరూన్ బ్లౌజ్,
బ్లౌజ్ ఇలా గ్రీన్ మెరూన్ మంచి కాంబినేషన్ ఇది.
మంచి ఆరెంజ్కి ఎల్లో.
ఇవి కొన్ని కల్నేత షేడ్స్ వస్తాయి చూడండి, ఎంత బాగా అనిపిస్తాయో. అంటే అవి కట్టుకుంటే కూడా ఒకలాంటి గ్లో వచ్చేస్తుంది మనకి.
ఇట్లా వస్తాయి.
7295 రేంజ్లో వచ్చేటువంటి చీరలు.
ఇందులో కొన్ని మీకు 6800లో కూడా ఉన్నాయండి.
ఆహాహా.
ఇట్లా 2 రేంజెస్ ఉన్నాయి ఒక దాంట్లో.
ఓకే.
చూడండి, మంచి పేస్టల్ కాంబినేషన్కి పర్పుల్ షేడ్ ఇది.
ఇది ఈక్వల్ అంటే సేమ్ బార్డర్, రెండు వైపులా సేమ్ బార్డర్.
సేమ్ బార్డర్లోనే చూసారా బాడీ మీకు ఒకటి పీకాక్స్ వచ్చి దాంట్లో పింఛం వచ్చేసరికి meenakari plus zari flower.
మీనా. Price ఒకసారి చూస్తాను.
6800 అండి ఇది.
6800 రూపీస్.
800. చూడండి ఎంత బాగుందో శారీ. మంచి యూనిక్ కలర్ కాంబినేషన్ ఇది.
6-8లో వచ్చేస్తుందండి ఈ చీర. కలర్ కూడా కొత్తగా అండ్ బార్డర్ కూడా దీనికి wine colour తీసుకున్నారు అట్లా.
Wine colour border. ఇది ఒకసారి చూడండి,
ఫ్లవర్స్ చూసారా, చెప్పాను కదా కల్నేత షేడ్స్ అయితే కొన్ని చాలా బాగుంటాయని. అందులో ఇదోటి. ఇక్కడ చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు, ఇక్కడ ఫ్లవర్, మధ్యలో మీనాకారి, దాంట్లో ఫ్లవర్.
గ్యాప్ డిజైన్ వచ్చి దాంట్లో ఫ్లవర్ వచ్చింది చూడండి.
పళ్ళు చూడండి చిన్న చిన్నగా ఆల్ ఓవర్ స్టైల్లో చిన్న బూటాస్ దగ్గరగా ఇచ్చారు ఇట్లా. బ్లౌజ్ ఇది 6-8లో దండి ఇప్పుడు మనం చూసింది.
ఇదండి
ఇక్కడ 7195 ఇది. కొన్ని అటు ఇటుగా ప్రైస్ ఏమైనా కన్ఫ్యూజ్ అయినా కూడా మీరు
68 ఉంది ఒకటి, 6995 ఉన్నాయి, 7 అట్లా.
ఇది 6995 అట్లా బాగుంది కలర్ కల్నేత. ఇంక ఈ వెరైటీ చూడండి, పైన బార్డర్లెస్ అసలు.
వన్ సైడ్ బార్డర్ అండి ఇది.
కలర్ ఇది చాలా బాగుంటుంది.
స్మాల్ జెర్రీ చెక్స్ వచ్చి దాంట్లో రుద్రాక్ష ఫ్లవర్ బుట్ట.
ఇది బార్డర్,
ఓపెన్ బార్డర్లోనే లీఫ్ వస్తుంది అనమాట మనకి.
పళ్ళు, బ్లౌజ్ అంతా కూడా ఇట్లా జరీ లైన్స్ ఇచ్చారు.
లైన్స్ వస్తుంది మనకి.
ఇది ఒక్కసారి ప్రైస్ చూద్దాం. 7195 అండి ఇవి.
ఇది ఒకటి చూడండి. దీంట్లో మనం బ్లూ కలర్ ఒకటి చూపించాం ఇందులో స్టార్టింగ్లో, అదే స్టైల్ ఇది ఒకటి 7300, 295 అంతే.
ఓకే, 73.
ఇది ఒకటి మెహందీ గ్రీన్కి మెరూన్ కాంబినేషన్, మన స్నఫ్ కలర్ వస్తుంది.
హిట్ కలర్ కాంబినేషన్ అండి ఇది పట్టు చీరల్లో చాలా ట్రెండింగ్ కలర్. సేమ్ కదండి ఇది కూడా 73యా?
ఇది 73.
73.
ఒకటి యాష్ కలర్.
ఈ యాష్ కలర్కి కూడా మంచి రాయల్ బ్లూ తీసుకున్నారు. పళ్ళు చూడండి ఎంత బాగుందో.
రిచ్ పళ్ళు వస్తుందండి ఇందులో.
సో కొంగు ఎంత అందంగా. ఇది 6995 అండి ప్రైస్, 6995. వైన్ బర్గండి కలర్ అంటాం చూడండి, ఎగ్జాక్ట్గా అట్లాగే ఉంది. దీనికి రెండు వైపులా కూడా ఈక్వల్గా చిన్న జరీ లైన్ ఇవ్వడం వల్ల గ్యాప్ బార్డర్లా డిజైన్ చేశారు.
ఈక్వల్ బోర్డర్ వస్తుంది, గ్యాప్ డిజైన్ వస్తుంది మీకు, గ్యాప్ బోర్డర్.
ఇది 6995. ఇంకొక డిజైన్ చూద్దాం. చూసారా కలర్, నియాన్ గ్రీన్స్ ఉంటాయి కదా, అట్లా దానికి మంచి మెరూన్ అయితే తీసేసుకున్నారు.
ఈ కాంబినేషన్
6995లో వచ్చేస్తుంది ఇది కూడా. ఇట్లా డిజైన్స్ చాలా చాలా ఉన్నాయండి. ఇంకొకటి చూడండి, కల్నేతలోనే కొంచెం గోల్డెన్ ఎల్లో అంటారు కదా అట్లా, అంటే ఎల్లోకి పింక్ కలర్ కలిసినటువంటి కలర్.
పింక్ కలర్ కాంబినేషన్
ఇది వచ్చేసి మనకి 6995.
చూడండి. అదే రేంజ్లో ఇది ఒకటి 6995లో onion కలర్కి blue combination same.
Okay, same price వచ్చేస్తుంది.
ఇది ఒకటి 6995లో ఇది ఒక మోడల్ గ్యాప్ బార్డర్ డిజైన్
బాగుంది చూసారా, 6995. గ్రే, డార్క్ గ్రే అండి కొంచెం, గ్యాప్ బార్డర్తో 6995.
కాంబినేషన్.
ఇలా. సో చూసారు కదా, ఇలా లైట్ వెయిట్లో మనకి బడ్జెట్ రేంజ్ నుంచి కూడా ఈరోజు అయితే మీకు షేర్ చేశానండి. 3295 రేంజ్ నుంచి మొదలు పెడితే 73 వరకు చూపించాం, 7300 వరకు. ఇవే కాదు, ఇంకా మీరు స్టోర్కి వస్తే మాత్రం చాలా వెరైటీస్ ఉంటాయి. ఎస్పెషల్లీ వెడ్డింగ్ కలెక్షన్ కావాలి అన్నా బయట కన్నా చాలా తక్కువ ధరలో మీరు ఇక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చు. చెన్నపట్నం పేరులోనే ఉందండి, చెన్నపట్నం పట్టు చీరల అంగడి అని చెప్పేసి. ఎక్కడికో కంచికి అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చేస్తే మీకు అక్కడి కన్నా తక్కువ ధరలోనే దొరుకుతాయని చెప్పొచ్చు. చాలా మంచి క్వాలిటీతో ప్యూర్లో కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.